కేశినేని సోదరుల మధ్య వివాదం బాగా ముదిరిపోయింది. ఇప్పటికే ఎంపీ కేశినేని చిన్ని అదేవిధంగా నాని గారి మధ్య పచ్చగడ్డి వేస్తే బొగ్గుమనే రీతిలో ఉంది. ఇలాంటి తరుణంలో విశాఖపట్నంలో కూటమి ప్రభుత్వం ఉర్సా క్లస్టర్స్కి చౌకగా చేసినటువంటి భూ కేటాయింపుల వెనుక కేశినేని చిన్ని ఉన్నారని చెప్పేసి నాని గారు ఆరోపణలు చేయడం రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనంగా మారిపోయింది. దీని మీద స్పందించి ఉర్సా క్లస్టర్స్కు భూ కేటాయింపుల్ని ఆ కేశినేని చిన్ని గారు సమర్థించుకున్నాడు. అంతేకాదు, తనపై ఆరోపణలు చేసినటువంటి తన సోదరుడు నాని గారి మీద పరువు నష్టం నోటీసులు కూడా పంపించేశాడు. ఉర్సా క్లస్టర్స్కి విశాఖపట్నంలో కేటాయించినటువంటి భూమిని రద్దు చేయాలని చెప్పేసి కోరుతూ చంద్రబాబు నాయుడు గారికి నాని గారు గతంలో లేఖ కూడా రాశారు. ఇందులో కేశినేని చిన్నితో ఉర్సా క్లస్టర్స్ ప్రమోటర్స్కు ఉన్నటువంటి సంబంధాన్ని కూడా ఆయన ప్రస్తావించాడు. ఇప్పుడు ఇదే అంశం మీద చిన్ని తన సోదరుడు నాని గారికి వంద కోట్ల మేర పరువు నష్టం నోటీసు కూడా పంపాడు. ఐదు రోజుల్లోగా తనపై చేసినటువంటి ఆరోపణలకు బహిరంగ క్షమాపణ చెప్పకపోతే వంద కోట్ల రూపాయల మేర పరువు నష్టం దావా వేయనున్నట్లు అందులో కేశినేని చిన్ని గారు చాలా నాని గారిని హెచ్చరించినట్లు లెటర్ కూడా రిలీజ్ చేశారు. అయితే ఈ నోటీసుల్ని కేశినేని నాని గారు లైట్ తీసుకున్నాడు. నువ్వు వంద కోట్లకు కాదు లక్ష కోట్లకు పరువు నష్టం దావా వేసినా ప్రజల సంపద దోచుకునే వారిపై నా పోరాటం ఆగదు అని చెప్పేసి ఆయన ట్వీట్ చేశాడు. అంతేకాదు, కేశినేని చిన్ని తనకు పంపిన పరువు నష్టం దావా నోటీసులను కూడా ఎక్స్లో పోస్ట్ చేశాడు. విజయవాడ సిట్టింగ్ ఎంపీ కేశినేని చిన్ని నుండి తనకు ఇప్పుడే లీగల్ నోటీస్ అందింది. ఆయన పరువు నష్టం కోసం వంద కోట్ల డిమాండ్ చేశాడు. ఇవన్నీ తాను గౌరవనీయ ముఖ్యమంత్రికి రాసినటువంటి బహిరంగ లేఖలో చట్టబద్ధమైన ప్రశ్నలు లేవనెత్తినందున ఆయన నాకు నోటీస్ కూడా ఇచ్చాడు. విజయవాడ ప్రజలకు పది సంవత్సరాల పది సంవత్సరాలు పార్లమెంట్లో ప్రాతినిధ్యం వహించే గౌరవం తనకు లభించింది మరియు జవాబుదారీతనం, పారదర్శకత, నిజాయితీతో పాలన చేశారని ఆయన ఒకసారి గుర్తు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా సీఎం చంద్రబాబు నాయుడు గారికి రాసినటువంటి లేఖలో ప్రతి మాటలకు ప్రతి మాటకు ప్రతి ఓడికి కూడా నేను కట్టుబడి ఉన్నాను అని చెప్పేసి నాని గారు సవాల్ విసరడం కూడా జరిగింది. దానికి సంబంధించి ఆయన ట్వీట్ కూడా చేశాడు. అంటే ఇది కేవలం లీగల్ నోటీస్ కాదు, ఇది విమర్శలను బెదిరించడానికి, మౌనంగా ఉంచడానికి, నోరు మూయించడానికి స్పష్టమైన ప్రయత్నం అని చెప్పేసి కేశినేని నాని గారు చెప్పడం కూడా జరిగింది. కానీ తాను మౌనంగా మాత్రం ఉండను. ప్రభుత్వ కార్యాలయం ప్రజా పరిశీలనతో వస్తుంది. భూ లావాదేవీలు, షేర్ల దుర్వినియోగం, ఆరోపించిన అక్రమాల గురించి ప్రశ్నలు లేవనెత్తినప్పుడు సమాధానాలు ఆశించబడతాయి, బెదిరింపులు కాదు అని చెప్పేసి కూడా తన సోదరుడు చిన్నిని ఉద్దేశించి నాని గారు ట్వీట్ కూడా చేశారు. అదేవిధంగా తాను ఈ నియోజకవర్గానికి గర్వంగా సేవ చేశా, తాను దేనికోసం నిలబడ్డానో తనకు తెలుసు, తను ఇప్పుడు దేనికి వ్యతిరేకంగా నిలబడుతున్నానో కూడా తెలుసు. తను భయంతో కానీ, అదేవిధంగా భయంతో కాదని వాస్తవాల్ని మౌనంగా కాదు బహిరంగంగా స్పందిస్తానని చెప్పేసి ఆయన చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా రాజీతో కాదు, నిజం బెదిరింపులకు భయపడకూడదనేసి తాను కూడా భయపడనని చెప్పేసి ఆయన చాలా స్పష్టంగా మాట్లాడడం కూడా జరిగింది.